Hi friends, welcome to Village Vantakalu. Friends, ఇవాళ నేను ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చాను. ఇవాళ రెసిపీ వచ్చేసి nethi bobbatlu. అదేనండి పోలెలు. చాలా ఈజీగా టేస్టీగా ఇంట్లో ఉన్న వాటితోటే రెడీ చేసుకోవచ్చండి. అలాగే చాలా సాఫ్ట్గా సూపర్ టేస్టీగా ఉంటాయి. ఫస్ట్ టైం రెడీ చేసే వారికి కూడా చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. లోపల పెట్టిన పూర్ణం అనేది బయటికి రాకుండా పల్చగా మనం ఈ నేతి బొబ్బట్లని ఎన్నంటే అన్నిటిని ఈజీగా రెడీ చేసుకోవచ్చు. ఇక లేట్ చేయకుండా టేస్టీగా ఉండే ఈ స్వీట్ని ఎలా రెడీ చేసుకోవాలి, దాని ప్రాసెస్ ఏంటనే చూసేద్దాము. ముందుగా ఒక బౌల్ని తీసుకొని అందులో హాఫ్ కప్పు వరకు గోధుమ పిండిని వేసుకోవాలి. అదే కప్తో హాఫ్ కప్పు వరకు మైదా పిండిని వేసుకోవాలి. మీకు ఒకవేళ మైదా ఇష్టం లేకపోతే మొత్తం గోధుమ పిండితోనైనా రెడీ చేసుకోవచ్చు. చిటికెడంత ఉప్పు, అలాగే చిటికెడంత పసుపు వేసుకోండి. ఇలా చూపిస్తున్నాను కదా, ఇంత క్వాంటిటీలో పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకుంటే పూర్ణం బూరెలు మంచి కలర్ఫుల్గా చాలా బాగా వస్తాయి. వన్ టీ స్పూన్ లేదా టూ టీ స్పూన్ వరకు నెయ్యిని కానీ ఆయిల్ కానీ యాడ్ చేసుకోండి. నెయ్యి వేసిన తర్వాత మనం వేసుకున్న పసుపు నెయ్యి అనేది పిండితో ఒకసారి బాగా కలపాలి. ఇలా బాగా కలిపిన తర్వాత కొన్ని కొన్ని వాటర్ని యాడ్ చేసుకుంటూ ఇలా చూపించినట్లు పిండి కన్సిస్టెన్సీని కలుపుకోవాలి. చూసారు కదా, పిండి కన్సిస్టెన్సీ ఈ విధంగా వచ్చేలాగా మనం పిండిని చాలా బాగా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత ఇందులో నెయ్యి వేసుకోవాలి. ఒక త్రీ టీ స్పూన్ వరకు నెయ్యిని వేసుకోండి. ఇలా పిండి కలిపిన తర్వాత నెయ్యి వేసుకొని కలుపుకుంటే పిండి అనేది చాలా సాఫ్ట్గా రెడీ అయిపోతూ ఉంటుంది. ఒకవేళ నెయ్యి ఇష్టపడని వారు మొత్తం ఆయిల్తో కూడా రెడీ చేసుకోవచ్చు. ఆయిల్ని కొంచెం వేడి చేసుకొని ఆయిల్ కూడా వేసుకోవచ్చు. ఇలా మధ్య మధ్యలో నెయ్యిని వేసుకుంటూ చాలా సాఫ్ట్గా కలుపుకోవాలి. పిండిని కలపడంలోనే ఉంటుంది. పిండిని ఎంత సాఫ్ట్గా కలుపుకుంటే మనకి nethi bobbatlu అనేది అంత సాఫ్ట్గా వస్తాయి. ఇలా నెయ్యి వేసి బాగా కలుపుకోవాలి. పిండి కన్సిస్టెన్సీ చూసారు కదా, ఈ విధంగా వచ్చేలాగా పిండిని సాఫ్ట్గా కలుపుకొని దీనిని గంట లేదా రెండు గంటల సేపు నానబెట్టాలి. ఎంత బాగా నానితే పిండి పూర్ణం బూరెలు అనేది చాలా సాఫ్ట్గా వస్తాయి. రెండు గంటల ముందు ఈ పిండిని ఇలా కలిపి పెట్టుకోవాలి. ఒకవేళ టైం లేకపోతే ఒక గంట నానినా కూడా సరిపోతుంది. పిండి నానబెట్టిన గంట తర్వాత ఒక కుక్కర్ని తీసుకొని అందులో ఏ కప్తో అయితే మనం గోధుమ పిండి అలాగే మైదాని వేసుకున్నామో అదే కప్తో హాఫ్ కప్పు వరకు శనగపప్పు వేసుకోవాలి. శనగపప్పుని ఇలా కుక్కర్లోకి తీసుకున్న తర్వాత అందులో వాటర్ పోసి బాగా కడగాలి. ఒక రెండు సార్లు కడిగి అందులో రెండు కప్పుల వరకు వాటర్ పోయాలి. హాఫ్ కప్పు పప్పుకి రెండు కప్పుల వాటర్ కరెక్ట్గా సరిపోతాయండి. ఇలా రెండు కప్పుల వాటర్ వేసిన తర్వాత ఇప్పుడు ఈ పప్పుని ఒక గంట సేపు నానబెట్టాలి.
గంట తర్వాత ఇందులో చిటికెడంత ఉప్పు, చిటికెడంత పసుపు వేసుకొని కుక్కర్పై మూత పెట్టుకొని ఒక నాలుగైదు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. నాలుగు విజిల్స్ వచ్చిన తర్వాత విజిల్ మొత్తం పోయిన తర్వాత మూతను మెల్లగా తీసుకొని చూడండి, ఇక్కడ పప్పు ఉడికిందో లేదో చెక్ చేద్దాము. కొంచెం పప్పుని ఇలా పట్టుకొని చూస్తే మనకి కొంచెం పలుకుగానే ఉండాలి, బాగా మెత్తగా కూడా ఉడికించుకోకూడదు. ఇలా ఉడికించుకున్న పప్పుని ఒక బౌల్ పైన స్ట్రెయినర్ పెట్టుకొని పప్పుని వడగట్టాలి. అందులో ఏమైనా వాటర్ ఉన్నా కూడా బౌల్లోకి వస్తాయి. ఇలా వాటర్ లేకుండా పప్పుని వడగట్టుకోవాలి. ఇది మనం మిక్సీ పట్టుకుంటాం కాబట్టి ఇది వాటర్ లేకుండా డ్రై అవ్వాలి. కొద్దిసేపు ఇలాగే ఉంచి మిగతా ప్రాసెస్ చేద్దాము. స్టవ్ పైన ఒక బాండి పెట్టుకొని అందులో పప్పుని ఏ కప్తో తీసుకున్నామో అదే కప్తో ఒక కప్పు వరకు బెల్లం తురుము వేసుకోండి. ఇక్కడ మనం అన్నీ కూడా హాఫ్ హాఫ్ కప్పు తీసుకున్నాం కాబట్టి బెల్లం తురుము ఒక కప్పు అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఒకసారి బాగా కలుపుకొని చూడండి, ఇక్కడ పప్పు కూడా చల్లారిపోయింది. దీన్ని ఒక మిక్సీ జార్లోకి తీసుకోవాలి. అందులోనే హాఫ్ టీ స్పూన్ వరకు సోంపు వేసుకోండి. సోంపు ఒకవేళ ఇష్టం లేకపోతే అవాయిడ్ చేయొచ్చు. ఈ నేతి బొబ్బట్లో సోంపు వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. మిక్సీపై మూత పెట్టుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇందులో ఎక్కడ కూడా వాటర్ యాడ్ చేయకూడదండి. మెత్తగా మిక్సీ పట్టుకోండి. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత చూడండి, ఇక్కడ బెల్లం కూడా కరిగిపోయింది. ఇందులోనే మనం మిక్సీ పట్టుకున్న శనగపప్పు మిశ్రమం వేసుకొని ఎక్కడ కూడా ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. బెల్లంతో కలిసేలాగా బాగా కలుపుకోవాలి. చూడండి, పప్పుని ఎంత సాఫ్ట్గా కలుపుకుంటే మనకి nethi bobbatlu చాలా బాగా వస్తాయి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇందులో నెయ్యిని యాడ్ చేయాలి. ఒక స్పూన్ వరకు నెయ్యి వేసుకొని మరలా ఒకసారి బాగా కలుపుకోండి. ఇది ప్యాన్కి సపరేట్ అయ్యేంత వరకు మనం కొద్దిసేపు ఇలాగే ఉంచి ఉడికించుకోవాలి. హాఫ్ టీ స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇది ఉడికించుకునేటప్పుడు రెండు స్పూన్ల నెయ్యి వరకు వేసుకున్నాను. వేసుకొని ఇది ప్యాన్కి సపరేట్ అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. చూడండి, మనకి ఇక్కడ స్టఫింగ్ రెడీ అయిపోయింది. మన ఈ పూర్ణం మిశ్రమాన్ని కొంచెం ఇలా పట్టుకొని చూస్తే రౌండ్గా బాల్ లాగా వచ్చేసిందండి. మనకి ఇక్కడ పూర్ణం అనేది పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది. ఇలా రెడీ చేసుకునే దాన్ని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇది చల్లారిన తర్వాత దీనిలో ఒక స్పూన్ వరకు నెయ్యి వేసుకొని మరలా చేయితోటి ఒకసారి బాగా కలుపుకోవాలి. మీకు ఇష్టం ఉన్నంత సైజులో ఈ పూర్ణం బాల్స్ని రెడీ చేసుకోవచ్చు. నేనైతే ఇలా చిన్న సైజులో రెడీ చేస్తున్నాను.
ఇలా రెడీ చేసుకున్న వాటిని ఒక ప్లేట్లోకి తీసుకుందాం. మిగతా పూర్ణం మిశ్రమాన్ని కూడా ఇదే విధంగా చిన్న చిన్న బాల్స్ లాగా రెడీ చేసుకుని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. మనం ముందుగా రెండు గంటల పాటు నానబెట్టుకున్న పిండిని మరలా ఒకసారి చేతితో బాగా కలుపుకోవాలి. చూడండి, పిండి ఎంత సాఫ్ట్గా నానిపోయిందో. పిండి కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉన్నట్లయితే మనకి nethi bobbatlu చాలా బాగా వస్తాయి. తర్వాత ఏదైనా పాలిథీన్ కవర్ పైన లేదంటే బటర్ పేపర్ పైన కూడా చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ పాలిథీన్ కవర్ పైన చేస్తున్నాను. దానికి నెయ్యిని బాగా అప్లై చేసుకోవాలి. రెండు సైడ్లు కూడా నెయ్యిని అప్లై చేసుకొని, ఒకవేళ మీకు కవరు ఇంత పెద్దగా లేకపోతే రెండు కవర్లనైనా యూజ్ చేయొచ్చండి. తర్వాత కొంచెం కొంచెం పిండిని చేతిలోకి తీసుకొని పూర్ణం బాల్స్ని ఎంత సైజులో చేసామో దానికంటే ఎక్కువ పిండిని తీసుకొని రౌండ్గా బాల్ లాగా చేసి ఈ కవర్ పైన పెట్టుకొని కొంచెం పూరి అంత సైజులో వెడల్పుగా చేసుకున్న తర్వాత అందులో స్టఫింగ్ పెట్టేయాలి. మనం రెడీ చేసుకున్న పూర్ణం బాలు అందులో పెట్టేసి దాని అంచుల్ని క్లోజ్ చేసుకోవాలి. ఇలా క్లోజ్ చేసిన తర్వాత స్టఫింగ్ అనేది ఎక్కడ కూడా బయటికి రాకుండా దాన్ని రౌండ్గా తిప్పి క్లోజ్ చేసినట్లయితే స్టఫింగ్ బయటికి రాకుండా ఉంటుంది. ఇంకొక సైడ్ కవర్ని దానిపై కప్పి మనం ఇలా చూడండి, మనం చేయితోటే చాలా ఈజీగా ఎంత సైజులో కావాలనుకుంటే అంత సైజులో రెడీ చేసుకోవచ్చండి. చాలా పల్చగా వస్తాయి. పైన మనం ఇలా పల్చగా అనుకుంటే చాలు, ఎంత సైజులో కావాలనుకుంటే అంత సైజులో రెడీ చేసుకోవచ్చు. మీకు ఇలా చేసుకోవడం కష్టం అనుకుంటే చపాతీ కర్రతో కూడా పల్చగా రెడీ చేసుకోవచ్చు. చూసారు కదా ఎంత పల్చగా వచ్చాయో, చపాతీలాగా వచ్చేసాయి. ఇలా పల్చగా రెడీ చేసుకున్న తర్వాత స్టవ్ పైన చపాతీ ప్యాన్ పెట్టుకొని అందులో రెండు చుక్కల నెయ్యి వేసుకొని స్ప్రెడ్ చేసుకోవాలి. తర్వాత ఇలా రెడీ చేసుకున్న నేతి బొప్పట్ని పెనంపై వేసుకొని కాల్చుకోవాలి. ఇలా చేయితోటే ఒక సైడు మనం తీసినట్లయితే ఈజీగా వచ్చేస్తుందండి. ఒక సైడు మెల్లగా తీసుకోవాలి. తీసుకున్న తర్వాత మనం ప్యాన్ పైన వేసుకోవాలి. వేసిన వెంటనే దాన్ని రెండో వైపు తిప్పకూడదు. అది కొంచెం ఫ్రై అయిన తర్వాత మెల్లగా రెండో వైపు తిప్పుకోవాలి. పైన ఇలా బబుల్స్ లాగా వస్తుంది కదా, ఇలా వచ్చేటప్పుడు దానిపైన కొంచెం నెయ్యి వేసుకోవాలి. బ్రష్తో అప్లై చేసుకొని దాన్ని మెల్లగా రెండో వైపు తిప్పుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్ టు లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని వీటిని ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టినట్లయితే మాడిపోతాయండి, కాబట్టి మీడియం టు లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ మనం వీటిని ఫ్రై చేసుకోవాలి.
దానిపైన కొంచెం నెయ్యి వేసుకోవాలి. బ్రష్తో అప్లై చేసుకొని ఇలా రెండు వైపులా కూడా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుందాం. అది ఫ్రై అవుతుంటేనే మనం ఇంకొకటి చే రెడీగా చేసి పెట్టాలి. తర్వాత ఇంకొకటి చేసి చూపిస్తానండి. ఇలా పేపర్కి రెండు సైడ్లు కూడా నెయ్యిని అప్లై చేసుకోండి. నెయ్యి ఇష్టపడని వారైతే ఆయిల్తో కూడా చేసుకోవచ్చు. కాకపోతే నేతి బొప్పట్లకి నెయ్యి ఎక్కువగా పడుతుంది. నెయ్యితో చేసుకుంటేనే చాలా కమ్మగా టేస్టీగా ఉంటాయి. అచ్చం స్వీట్ షాప్లో నేతి bobbatlu ఎంత రుచికరంగా ఉంటాయో అంతే రుచికరంగా ఈజీగా రెడీ చేసుకోవచ్చు. ఇలా రెండు సైడ్లు కూడా నెయ్యిని అప్లై చేసుకొని కొంచెం కొంచెం పిండిని చేతిలోకి తీసుకొని రౌండ్గా బాల్ లాగా రెడీ చేసుకున్న తర్వాత దాన్ని ఆ పేపర్పై పెట్టుకొని కొంచెం పూరి సైజులో రెడీ చేసుకున్న తర్వాత పూర్ణం బాల్ని ఆ పిండి పైన పెట్టుకొని అంచుల్ని క్లోజ్ చేసుకోవాలి. ఇలా చుట్టూ అంచుల్ని తిప్పుతూ ఉంటే మనకి ఈజీగా క్లోజ్ అయిపోతుంది. ఆ పిండిని మొత్తం సెట్ చేసిన తర్వాత పిండిని పేపర్పై పెట్టి కొంచెం వెడల్పుగా చేతితో అనుకోవాలి. దానిపైన కొంచెం నెయ్యి వేసుకొని ఇలా చేతితో వెడల్పుగా అనుకున్న తర్వాత ఇంకొక సైడ్ ఉండే పేపర్ వేసుకొని ఇలా మనం పల్చగా రెడీ చేసుకోవాలి. చేతితోటే చాలా పల్చగా రెడీ చేసుకోవచ్చండి. చూసారు కదా, పిండి ఎంత సాఫ్ట్గా ఉంటే మనకి ఈ నేతి bobbatlu చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. చపాతీ కర్ర కూడా యూజ్ లేకుండా మనం చేయితోటే చాలా ఈజీగా పల్చని నేతి బొప్పట్లని ఈజీగా రెడీ చేసుకోవచ్చు. చూసారు కదా ఎంత బాగా వస్తున్నాయో. ఇలా రెడీ చేసుకున్న తర్వాత పైన పేపర్ తీసి చూడండి ఎంత బాగా వచ్చాయో, చాలా ఈజీగా ఊడొచ్చేస్తాయి. తర్వాత ప్యాన్కి కొంచెం రెండు చుక్కల వరకు నెయ్యి వేసుకొని ప్యాన్ పైన వేసుకోవాలి. చూసారు కదా ఎంత బాగా వచ్చిందో, పూర్ణం అనేది బయటకి రాకుండా చాలా బాగా వచ్చాయండి. ఇలా చేయితో ప్యాన్ పైన వేసుకున్న తర్వాత వేసిన వెంటనే కలపకూడదు. అది ఒక సైడ్ ఫ్రై అయిన తర్వాత ఇలా పైన బబుల్స్ లాగా వస్తూ ఉంటాయి. అలా వచ్చినప్పుడు మనం దాని చుట్టూ కూడా నెయ్యి వేసుకోవాలి. ఒక సైడ్ ఫ్రై అయిన తర్వాత మెల్లగా దాన్ని రెండో వైపు తిప్పుకోవాలి. ఇలా రెండు వైపులా కూడా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకుందాం. ఇలా రెడీ చేసుకున్న వాటిని ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే అంతేనండి, ఎంతో రుచికరమైన tasty and soft nethi bobbatlu ready అయిపోయాయి.
చూస్తుంటేనే నోరూరుతుంది కదా ఫ్రెండ్స్. ఆలస్యం చేయకుండా మీరు కూడా ఇలా పక్కా కొలతలతో ఈ విధంగా రెడీ చేసుకున్నట్లయితే మీకు కూడా పర్ఫెక్ట్గా వస్తాయండి. మీకు ఒకటి కట్ చేసి చూపిస్తాను చూడండి. ఇలా తుంచగానే ఈజీగా తునిగిపోతుంది. ఎంత సాఫ్ట్గా రెడీ అయిపోయాయో, నోట్లో వేసుకుంటే అలా మెల్ట్ అయ్యేలాగా చాలా బాగున్నాయి. వీటిని వేడి వేడిగానే సర్వ్ చేసుకోవచ్చు, లేదంటే చల్లారిన తర్వాత కూడా చాలా బాగుంటాయి. ఇలా రెడీ చేసుకున్న వాటిని హాట్ బాక్స్లో లేదంటే హాట్ బాక్స్లో పెట్టుకున్నట్లయితే ఒక రెండు రోజులు మూడు రోజుల వరకు తినేయచ్చు. చాలా బాగుంటాయి. చూసారు కదా ఎంత బాగా వచ్చాయో. మరి మీరు తప్పక ట్రై చేస్తారు కదా. మరిన్ని ఇలాంటి ఎన్నో వెరైటీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు తప్పక ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ చేయండి. Thank you for the watching. Bye bye.